అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియోలో మన రెసిపీ అయితే పుచ్చకాయ జ్యూస్ని చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ జ్యూస్లోకి ఏమేం కావాలో చూద్దాం రండి. జ్యూస్లోకి మనం పది నిమిషాల ముందే సబ్జా గింజల్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను నానిన తర్వాత చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పంచదారను కూడా వేసుకుందాం. ఆ తర్వాత ఒక నిమ్మకాయ, జీడిపప్పు పలుకులు. ఫ్రెండ్స్ చూసాం కదా పుచ్చకాయ జ్యూస్లోకి ఏమేం కావాలో. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. ఫస్ట్ అయితే మనం పుచ్చకాయని కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఈ పుచ్చకాయని మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే ఈ పుచ్చకాయలోని గింజల్ని తీసేసుకోండి, లేదంటే ఇలాగే గ్రైండ్ చేసుకున్నా పర్లేదు.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈ పుచ్చకాయ జ్యూస్ అనేది ఒక టూ మెంబర్స్కి సరిపడా చేస్తున్నానండి. మీకు జ్యూస్ ఎంత కావాలనుకుంటారో ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం పుచ్చకాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మనం షుగర్ని కూడా వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మనం ఒక చెక్క దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకుందాం.
నెక్స్ట్ ఇందులోకి నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ వేస్తున్నానండి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఈ పుచ్చకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఇప్పుడైతే మనం ఈ జ్యూస్ని ఒక స్ట్రైనర్లోకి జాలి గట్ట పెట్టుకొని వడకట్టుకుందాం.
జ్యూస్ మొత్తాన్ని కూడా జాలిగరిటెలోకి వేసుకున్న తర్వాత స్పూన్ సాయంతో ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నట్లయితే జ్యూస్ అనేది ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ఒక గాజు గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి మనం సబ్జా గింజల్ని వేసుకుందాం.
నెక్స్ట్ ఇప్పుడు మనం తయారు చేసుకున్న పుచ్చకాయ జ్యూస్ని గ్లాస్లోకి సర్వ్ చేసుకొని ఫైనల్గా సన్నగా కట్ చేసినటువంటి బాదం పప్పు పలుకులతో గార్నిష్ చేసుకోండి. ఇలా గార్నిష్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పుచ్చకాయ జ్యూస్ రెడీ.
సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, టేస్టీగా ఈజీ ప్రాసెస్లో పుచ్చకాయ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఓసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.